హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చామదుంప పులుసు ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఇక్కడ నేను పావు కేజీ చామదుంపలను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చామదుంపల్ని తీసుకున్నానండి. ఇక్కడ రాక్ రాక్ సాల్ట్ వేసి కడిగి, రాక్ సాల్ట్ వేసి కొన్ని నీళ్ళు వేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నానండి. చూడండి, ఇవి ఉడికాయా లేదా అన్నది మనం ఒక స్పూన్ పెట్టి చెక్ చేసుకోవాలండి. వేడిగా ఉంటుంది కదా. తర్వాత ఉడికాక వడపోసి పీల్ ఆఫ్ చేసి తొక్క తీసేసి ఇలా కట్ చేసుకున్నానండి నేను వీటిని. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని కట్ చేసుకున్నాను. తర్వాత బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసి అది వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసానండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసానండి. తర్వాత ఇక్కడ కరివేపాకు వేస్తున్నానండి. తర్వాత అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఈ టమాటా ముక్కల్ని వేయాలండి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోవడం కోసం సాల్ట్ యాడ్ చేయాలండి. పసుపు, సాల్ట్ యాడ్ చేయాలండి. చూడండి, ఇక్కడ టమాటా మెత్తగా మగ్గిపోయిందండి. తర్వాత ఇక్కడ ఈ ముక్కల్ని వేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకొని రెండు నిమిషాలు కొంచెం వేయించుకోవాలండి. ఆ జిగురు అనేది పోతుందండి టమాటాతో వేగడం వల్ల. తర్వాత ఇక్కడ వాటర్ వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ చింతపండు గుజ్జు వేస్తున్నానండి. ఇది నేను నా దగ్గర ఇలా ఉడకబెట్టుకొని ఉంచుకుంటానండి. అది లేని వాళ్ళు చింతపండు నానబెట్టి ఆ రసమైనా వేసుకోవచ్చండి, ఆ జ్యూస్నైనా. తర్వాత ఇక్కడ నేను ధనియాల పొడి, కారం యాడ్ చేశానండి.
ఇది ఎక్కువ ఫైబర్ ఉన్న ఫుడ్ అండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది మనం ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి ఇలా చాలాగా కూరలాగా చేసుకొని తినాలండి. చాలామంది దీన్ని ఇష్టపడను, ఇలా చేసుకొని చూడండి. అంతేనండి, ఉడికిపోయింది. ఇక్కడ ఆయిల్ పైకి వస్తుందండి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. Please subscribe my channel.